మన ఇస్తారు.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
తెలుగుదేశం జై! తెలుగుదేశం జై! సైకిల్ కా గుర్తుకే.
గట్టిగా చెప్పండమ్మా.
చెప్తా కదా మళ్ళా. సైకిల్ గుర్తుకే జై! తెలుగుదేశానికి జై! చంద్రబాబుకే జై!
రామచంద్రారెడ్డి అన్న గారు. అటు చూడు. రత్నారెడ్డి అన్న గారు. దామోదర్ రెడ్డి గారు. యమునా గారు. చూడు. రామకృష్ణ గారు. సొంత గూటికి తిరిగి మళ్ళా వచ్చిన సార్కి మళ్ళా welcome చెప్తా ఉన్నాం. టి రమేష్ గారు. టి రమేష్ రాపా, రమేష్. అటు చూడు. సిరాజ్. మాలతి గారు. నాగరా మోహన్ రెడ్డి, బి మోహన్ రెడ్డి. అట్లా చూడు. అట్లా చూడనా. భూలక్ష్మి, భూలక్ష్మి రామ్మ. జమున, జమున రామ్మ. హేమావతి.
సురేఖ, తులసమ్మ, తులసమ్మ, కాంతమ్మ, గోపాల్, గోపాల్ రాపా, లక్ష్మమ్మ, సుబ్రహ్మణ్యం,
నాగరాజ,
నాగరాజు,
సరోజమ్మ, సరోజమ్మ.
కోటగురువేపల్లి మామడుగు పంచాయతీ కోటగురువేపల్లి గ్రామం నుంచి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి కె రామచంద్రారెడ్డి గారు మరియు వారి కుటుంబ సభ్యులు, ఎంపీటీసీ సునీతమ్మ గారు, సుమిత్రమ్మ గారు, రత్నారెడ్డి గారు మరియు దామోదర్ రెడ్డి గారు, యమునా గారు, రామకృష్ణ గారు, సురేష్ గారు, రమేష్ గారు, కళావతి గారు, మాలతి గారు, నాగరాజు గారు, మోహన్ రెడ్డి గారు, భూలక్ష్మి గారు, ధనమ్మ గారు, జమునా గారు, హేమావతి గారు, సురేఖ గారు, నాగమ్మ గారు, లక్ష్మమ్మ గారు, తులసమ్మ గారు, కాంతమ్మ గారు, గోపాల్, సుగుణ గారు, లక్ష్మమ్మ గారు. వీరిని ఈరోజు మన ప్రీతమ నాయకులు అమరన్న గారు తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఇప్పుడు సాదరంగా ఆహ్వానించడం జరుగుతుంది. కోటగురువేపల్లి మామడుగు పంచాయతీ కోటగురువేపల్లి గ్రామం నుంచి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి కె రామచంద్రారెడ్డి గారు మరియు వారి కుటుంబ సభ్యులు, ఎంపీటీసీ సునీతమ్మ గారు, సుమిత్రమ్మ గారు, రత్నారెడ్డి గారు మరియు దామోదర్ రెడ్డి గారు, యమునా గారు, రామకృష్ణ గారు, సురేష్ గారు, రమేష్ గారు, కళావతి గారు, మాలతి గారు, నాగరాజు గారు, మోహన్ రెడ్డి గారు, భూలక్ష్మి గారు, ధనమ్మ గారు, జమునా గారు, హేమావతి గారు, సురేఖ గారు, నాగమ్మ గారు, లక్ష్మమ్మ గారు, తులసమ్మ గారు, కాంతమ్మ గారు, గోపాల్, సుగుణ గారు, లక్ష్మమ్మ గారు. వీరిని ఈరోజు మన ప్రియతమ నాయకులు అమరన్న గారు తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఇప్పుడు సాదరంగా ఆహ్వానించడం జరుగుతుంది.
మామాడు గ్రామ పంచాయతీ కోటగురువేపల్లిలో ఈరోజు చాలామంది వైసీపీ నుంచి, ముఖ్యంగా రామచంద్రారెడ్డి గారు కానీ, రత్నారెడ్డి గారు కానీ, దాము కానీ, రత్నమ్మ, ఎంపీటీసీ, అదేవిధంగా సుమిత్రమ్మ, అందరూ చాలామంది, మన రిటైర్డ్ టీచరు రామకృష్ణ, అందరూ కూడా చాలామంది ముఖ్యమైనటువంటి నాయకులు, విజయ్ కుమార్, మహిళా సోదరిమణులందరూ కూడా, చాలామంది మహిళలందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా మీ అవసరాలు కానీ, గ్రామానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, ముఖ్యంగా కోటగురువేపల్లి గ్రామం ఆ రోజు నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి బలంగా ఉండేటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మొట్టమొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి వాళ్ళు. ఈరోజు మళ్ళా మిగిలిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ పార్టీలోకి రావడం చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని, రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడానికోసం నాకు సైకిల్ గుర్తుపైన ఓట్లేసి గెలిపించమని, అదేవిధంగా పార్లమెంట్ సభ్యునికి కూడా సైకిల్ గుర్తుపైన ఓట్లేసి గెలిపించమని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి పార్టీలోకి వచ్చిన దానికి మనస్ఫూర్తిగా ఆహ్వానం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.